చుచ్చవన్న బిత్తు దొంగ బిత్తు, బర్రవన్న బిత్తు బంగారు బిత్తు.
ఏమంటివి జాతి నెపమున సూత సుతులకు ఇందు నీళ్ళు అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట. Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈ రోజు మనం మైసూర్ పప్పు లోడ్ వేసుకొని అయితే పొద్దుగాల సెవెన్ థర్టీకి అయితే మనం కట్నీ నుండి అయితే బయలుదేరాం. ప్రస్తుతం వచ్చేసి ఇది జబల్పూర్ దాటేసినాం, ఇంకో ఊరు లఖండాన్. ఓకే, లఖండాన్ దాటేసి పక్కకైతే ఆపుకున్నాం అన్నమాట వంట చేసుకోవడానికి. వంట చేసేసుకొని ఒక చిన్న పని ఉన్నది చేసేది, అది ఇప్పుడు చెప్పను మీకు, వీడియోలో మీకే అర్థమైపోద్ది. సో ఈ రోజు మన జర్నీ ఎలా సాగుతుంది ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలోనైతే ఉంటుంది. అండ్ ఈ లోడ్ ఎక్కడికనేది చెప్పలేను కదా. సో కరీంనగర్కి వరంగల్కి రెండు టచింగ్ పాయింట్లు. ఈ రెండు టచింగ్ పాయింట్లలో మొత్తం పది షాపులలో అయితే మనం ఈ మైసూర్ పప్పు అయితే దించాలి. ఈ
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మైసూర్ పప్పు అయితే దించాలి. సో మొత్తం పది షాపులు అంటే పెద్ద సాహసం అనే చెప్పాలి. గల్లీలు గల్లీలు ఉంటాయా మరి కరీంనగర్లో ఎట్లుంది మార్కెట్ అనేది తెలియదు. మన వరంగల్లోనైతే కాంప్లెక్స్ పెద్దగానే ఉంటుంది కానీ కరీంనగర్లోనైతే ఎట్లుందో తెలియదు. సో ఈ వీడియోలో మనం ఏమేం చేస్తున్నాం ఏంటి అనేది పూర్తిగా అయితే ఉంటుంది. ఇప్పటి వరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ ముచ్చట్లు అయితే ఇందులో అయితే ఉంటాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోయిన తప్పదండి.
వెంకటేశు
ప్రొఫెషనల్ చెఫా అసలు సప్ప సప్ప
ఇట్లా భోజనం దేవతలు ప్రొఫెషనల్.
అంతే. కింద కింద తడి అట్టే ఉంచుతారా?
నిన్న చికెన్ ఏమైందిరా, కడుపులో గుడ కూడా అంటుందా? నీకు ఎన్నిసార్లు పట్టింది అన్న? రెండా? వి ఫర్ విక్టరీ సింబల్. నువ్వు రెండు సార్లు పోయి ఇట్లా చూపించడం అంటే వి అన్నాడు, విక్టరీ సింబల్.
అవునా, నిజమా?
నువ్వు
అది ఒకసారి.
ఏ పొద్దుగాలనే పోయినావు. ఇంకా పోయిన దాంట్లో అబద్ధం ఆడదు ఎందుకురా? ఏమన్నా దాచుకో దాచుకుంటారా వాళ్ళు? ఏమన్నా బయటికి పంపిత్తివి. నాకు కూడా చిన్న కడుపులో కూడా కూడా అంటుంది రెండోసారి రెండో దమ్ము. ఇక మనం చూస్తేనో ఊళ్ళో ఆపినాం వంట చేసుకున్నానికి ఊరి దగ్గర. ఏం చేయాలి ఇక, చిన్న చెంపట్టుకొని పోవాలి ఇక అట్లా పడి.
చెంబుల్లేని దేశం, ఇక్కడ టిష్యూ పెద్ద ఇష్యూ.
వీడియో స్టార్టింగ్లో అయితే చెప్పాను కదా, ఈరోజు మన బండికి ఒక చిన్న వర్క్ అయితే ఉందని చెప్పేసి. సో నేమ్ బోర్డుకి అయితే ఇన్ని రోజులు నేనైతే లైటింగ్ అయితే పెట్టలేదు. సో చాలా రోజుల నుంచి పెడదామని అనుకుంటా ఉన్నా. ఈ లైట్స్ తీసుకొని కూడా చాలా రోజులైతే అయింది బండి దగ్గర పెట్టేసి, బండి లోపల. టోటల్గా ఈరోజు అయితే మనకు టైం అయితే కుదిరింది అనమాట ఈ నేమ్ బోర్డుకి లైటింగ్ సెట్ చేయడానికి. సో ఇక్కడ మనమైతే లక్నాడాన్లో పక్కకైతే ఆపాం కదా. సో అటు నరేష్ అన్న అన్నం వండుతూ ఉన్నాడు, మా వాడు కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాడు. నేను వచ్చేసి ఈ లైట్స్ అయితే సెట్ చేసేసుకుంటున్నా. ఈ లైట్స్ వచ్చేసి మనకు వైరింగ్ కనెక్షన్ కింద మనకు జెండా కలర్ అయితే పెట్టేశాం కదా మనకు సైడ్స్కి ఫెండర్స్కి. సో అక్కడ నుండి అయితే నేను వైరింగ్ అయితే లాక్కోవడం అయితే జరిగింది. ఒకసారి అయితే నైట్ టైంలో వ్యూ అనేది ఎలా ఉంటుందో ఒకసారి నైట్ అయితే చూసుకుందాం. అండ్ ఇక్కడ మనకు ఆ సైడ్ పోల్కి పట్టుకొని వైర్ని అయితే నేను కిందికి అయితే లాగడం అయితే జరిగిందనమాట. ఇక నైట్ టైంలో మన బోర్డు కరెక్ట్గా కనిపిస్తుంది అనమాట. అన్ని లైట్లు అయితే పెట్టాం మనం, వరుసగా ఒక పద్నాలుగు లైట్లు అయితే సెట్ చేసిన. వీడేం కోతి చూసినట్టు చూస్తాడు. అండ్ మనం ఏ లోడ్ అయితే తీసుకొస్తా ఉన్నామో ఇప్పుడు ఈరోజు మన కర్రీ కూడా అదే, మైసూర్ పప్పు, ఎర్రపప్పు, ఇంకా దీన్ని ఏమేమి అంటారు ఇక. సో నా బండిలో ఎప్పటికి వండే కూర మీకు తెలుసు కదా, మైసూర్ పప్పు, మిల్మేకరు. సో అదైతే ఈరోజు వండుతా ఉన్నాము. ఇన్ని రోజులు అయితే మనం ఈ పప్పు అయితే తీసుకొని చాలా రోజులు అయితే అందులే, కానీ ఇన్ని రోజులు కూరగాయల భోజనం, ఒకరోజు చికెన్ అదే సరిపోయింది. ఈ రోజే మనం ఎర్రపప్పు అయితే వండుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఆల్రెడీ అన్న కొత్తిమీర కూడా వేసిండు. ఇక ఇంత తినేసి బయలుదేరిపోదాం ఇక్కడ నుంచి. ఇక అసలు నరేష్ అన్న మాత్రం కర్రీస్ అయితే సూపర్ వండుతాడు, టేస్ట్ ఇంట్లో ఇంట్లో తిన్నట్టే ఉంటుంది. కాకపోతే నిన్న చికెన్ నేను ఖరాబ్ చేసిన. అంటే నేను ఎప్పుడు వండినా సూపర్ ఉంటే చికెన్, కానీ నిన్ననే అసలు దెబ్బకు కడుపు స్టమక్ అప్సెట్ అయిపోయింది అంతా. పాపం మా వాళ్ళందరి పరిస్థితి దారుణంగా ఉంది. నరేష్ అన్న అయితే ఇలా పప్పు ఎట్లాగో సూపర్ వండుతాడు. నరేష్ అన్న గురించి తెలిసిన ముచ్చటే. ఏమంటా అన్న, సూపర్ వండుతావుగా పప్పు? ఏహే ఏ కూర అయినా సూపర్ వండుతావు నువ్వు.
నైస్.
దాదా ఈ ఇది అవసరం లేదులే అన్న లాకు. ఆ బాటిలా ఏ జగ్గున్నది లేదు, దీంతో తాగొచ్చు.
ఇది చూడు బాబు, ఇగో మిల్ మేకర్, మిల్ మేకర్ పప్పు.
కానీ అంతే చాలా రా వదిలే. అమ్మో వీడియో బంద్ చేసి వేసుకుంటావా?
వీడియో అయిపోయినాక
మంచిగా పురుషాతిగా తిన్నాం, కొంచెం ఎక్కువనే తిన్నాం ముద్ద అందరం. ఇక అందరికి నిద్ర వస్తే ఒకసారి ఏం చేయాలో ఏం కాదు, ఇక బండి పక్కగా పండుడే అవుతుంది. సో నిద్ర వస్తేమో కానీ ఈ పప్పు మరి తొందర ఈ పిత్తులు వచ్చే పరిస్థితి ఏంది అని ఇంకో భయం అవుతుంది. బండి అంతా గబ్బు గబ్బు అవుతుంది, ఏసీ అంతా. అయ్యో రామచంద్ర,
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
ఎట్లరా ఏం చేతుండ్రా? పప్పు తినకుండానో ఉండలేము, తింటేనో పిత్తకుంటూ ఉండలేము. అవుతారా? అయ్యో
బా కడుపు అన్ని ఫిట్ అయినాయి బాబాయ్, ఫిట్ అయినాయి.
అబ్బాయి అందరం ఒక ముద్ద ఎక్కువనే తిన్నాం.
మళ్ళీ అలా తోడు మిల్లి మేకర్లు
ఇక సర్ది పట్టుకొని పోతానా బొంబాయి, బొంబాయి పోతాను ఇక నేను.
పప్పు కాంతారావు. బాయ్.
బతుకు తెరువు కని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ.
బుర్ర బయటికి వెళ్తా. ఇవన్నీ సరే అరుగుతుంది.
ఈ వంట వండుడు తినుడు లెక్క, మళ్ళీ ఇవన్నీ చదువుకున్నాడు లెక్క.
అన్నా నరేష్ అన్న,
మా సబ్బు పెట్టి ఎట్టున్నది? అన్నిలనే బోల్దోమేదిలోనే స్నానాలు చేసేది అన్నిలనే, మామూలుగా ఉండదు.
అది డైలాగ్ ఉంటుంది బాబాయ్, రాజా సినిమా డైలాగ్.
ఏది
అది పెట్టె లాంటిది,
ఇది పెట్టెలాంటిది కానీ పెట్టె కాదు,
పెట్టే కాదు.
కానీ మా సబ్బులు అన్నీ ఇలానే ఉంటాయి. నేను వాడే వంట గిన్నెలో ఆఫీసులో ఉంటాయి, మా సబ్బు పెట్టెలో ఇటు ఉంటాయి. మంచిగా కొన్నా అవతల పోతాను ఇటు అటు.
బోల సాబు, బటర్ సాబు, షాంపూలు అన్నీ ఒక దాంట్లో.
వస్తారు మళ్ళీ.
వెదర్ బాగున్నది.
చలో బాయ్ బాయ్, వెళ్ళిపో పదండి.
పోదాం అన్న ఇంటికి. పప్పు ఎట్టుంది? బాగుందా పప్పు?
చాలా బాగుంది.
బా చాలా బాగుందా?
చలో రైట్, జై శ్రీరామ్. కింద ఏం మర్చిపోలేగా, దొడ్డిపోయి బాటిల్ పెట్టిన వల్ల నేనే పోయినా లాస్ట్.
పప్పు అంతగానో ఘోరంగా వస్తుంది సౌండ్.
ఆరని కంటే డేంజర్ వస్తుందా?
నవ్వుతున్నా నరేష్ అన్న.
నరేష్ అన్న ఎప్పుడు కూడా గట్టిగా పిత్తాక ఏం లేదు, పిత్తుల పిత్తుతట్టున్నాడు ఎప్పటికీ. ఈ పిత్తుల పంచాయతీ ఏందిరా నాయన అంటారు కావచ్చు వీడియో.
పిత్తుల చుచ్చవన్న పిత్తు దొంగ పిత్తు, బర్రవన పిత్తు బంగారు పిత్తు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చుచ్చవన్న పిత్తు దొంగ పిత్తు, బర్రవన పిత్తు బంగారు పిత్తు. ఎడుగో డైలాగు.
సూపర్ ఉన్నది. ఇవాళ నైట్ మన లైటింగ్ వ్యూ ఎట్లుందో నైట్ అయినాక చూపిస్తా. ఇక నెక్స్ట్ ఎంత నాగపూర్ ఒక నూట యాభై ఉండొచ్చు ఇక్కడ నుంచి. పోయి నాగపూర్ దాటేస్తా నైట్ వరకు. మళ్ళీ నాగపూర్ అవతల డీజిల్ ఇట్లా కొట్టించేసుకొని నైట్ వరకు చేతులు బల్లారిసే దాటుతుంది ఆల్మోస్ట్ నాకు తెలిసి గట్టి కొడితే. నైట్ నైట్ కరీంనగర్లో బండి పెడితే రేపు మార్నింగ్ అన్లోడింగ్ స్టార్ట్ చేస్తారు. ఒకసారి సాయంత్రం నాలుగింటి టైంలో ఒకసారి వాళ్ళకైతే ఫోన్ చేయాలి పార్టీ వాళ్ళకు. ఓ పెద్ద కట్టే ఇచ్చిండు నాకు మొత్తం పది షాపులు మొత్తం. సో వెళ్ళిపోదాం ఇక నాన్ స్టాప్గా. ఇక తినడానికి కూడా ఆగడం ఉండదు, డైరెక్ట్ నైట్ రన్నింగ్లో తినడమే అందరం. అంటే ఇక నేను తోలుతా అంటే అన్న తింటాడు, అన్న తోలుతాడు నేను తింటాను అనమాట. అట్లా నాగపూర్ వచ్చేసి నాగపూర్ వచ్చేసి వన్ సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ ఉంది.
మరి నేను
కాకపోతే మనం నాగపూర్ ఊళ్ళో పోం కదా, మనం బయట బైపాస్ నుండి పోతాం కదా, అదనమాట. టైం వచ్చేసి ఒకటి యాభై అవుతుంది. అంటే నాగపూర్ బైపాస్ నాలుగింటి వరకు దాటేస్తాం. చంద్రాపూరు ఏడు ఏడులో ఏడింటి వరకు చంద్రాపూర్ బల్లార్ష కూడా దగ్గర దగ్గర పోతాం బల్లార్ష. అది
మధ్యప్రదేశ్ బార్డర్లు తీసేసినా కూడా దారి మధ్యలో నిలబడి నిలువు దోపిడీ అయితే చేస్తూ ఉన్న ఆర్టీఓ అధికారులు. సో బండ్లకు డైరెక్ట్ ఆ బార్కెట్లు ఉంటాయి కదా, అవి అయితే అడ్డం ఇట్లా ఇసిరేస్తూ ఉన్నారు అన్నమాట, ఇట్లా తోసేస్తూ ఉన్నారు. ఆ పని వల్ల ఆపకుండా వెళ్ళిపోతూనే ఉన్నారు. కాకపోతే అది మనకు నార్మల్గా గేట్ ఇట్లా అన్నప్పుడు బండికి తాకితే మన బండే లాస్ అయిపోద్ది. సో ఏం లేదు, ఇక్కడ దిగిపోయి ఒక ఐదు వందలు ఆయన చేతిలో పెడితే వాడే సలాం కొడతాడు మళ్ళీ మనకే. సో అట్లా ఉంటుంది అన్న పరిస్థితి. ఇప్పుడు చూడండి, ఈ ట్రైలర్కి ఆ గేట్ అడ్డం పెట్టిండు. గేట్ అడ్డం పెట్టిండు కాబట్టి ట్రైలర్ అయితే ఆగిందనమాట. నార్మల్గా అది ఫుల్ స్పీడ్లో అయితే వస్తూ ఉంది, ఎందుకంటే నేను ఆపోజిట్లో వచ్చుకుంటానైతే చూశాను కదా. సో ఫుల్ స్పీడ్లో వచ్చే బండికి ఆ బారికేడ్ అయితే అడ్డం పెట్టేశాడు. అడ్డం పెట్టగానే మనకు ఆ ట్రైలర్ అయితే చూడండి నడి రోడ్డు మీదనే ఆగిపోయింది బండి. సో ఈ విధంగానైతే ఉంటారన్నమాట ఈ దొంగలు, మన మధ్యప్రదేశ్ దొంగలు. బార్డర్లు తీసేసినాక కూడా దోపిడీ అయితే ఆపట్లేరు, నిలువు దోపిడీ చేస్తారు దారి మీద డ్రైవర్లను.
ఐదు వందలు కట్నం వేసి వస్తాను మా మామ పిన్ని,
ఆర్టీఓ
అట్లుంది పరిస్థితి. మా మామది పెళ్ళి అంట, ఐదు వందలు కట్నం అంట.
చెల్లమ్మకు పిల్లంట
బార్డర్లు తీసేసిర్రు, అయినా లంజడుకులు తెగబడ్డారు మన మధ్యప్రదేశ్లో. మొన్న ఎక్కడ ఆర్టీఓని గుద్ది లేపేసిర్రట, అట్ట వీడిని కూడా గుద్ది లేపారు ఇంకా అయిపోతుంది. ఓకే అట మా తాత కట్నం, మా తాత పెళ్ళి అయితే ఆ కట్నం రాపించిన ఓకే అట. ఇదే ఆపోపోదును. మొన్న రీసెంట్గా ఒక బండి ఇట్నే ఆపకుండా పోయి, ఆపకుండా పోతే వాడు వెనక బొలేరో వేసుకుని పోయి బండి ఆపి ఆచాలని ఈచాలని నలభై వేలు రాసి చేతికి ఇచ్చిండట. ఇక అది తెలిసిన కానీ నీ అవ్వ గోడితోటి పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చుకున్నాడు ఎందుకని ఆపాల్సి వస్తాను. మన వెనకొచ్చిన బండి ఆగిచ్చేసిండు అంటే అప్పుడు లేరు, అటు అటు సైడ్ ఇంకో లేడు. ఇప్పుడు ఇటు సైడ్ బొలేరో కూడా లేదు, మనం కూడా లాగించుకొని వస్తే అయిపోతుందిలే కానీ ఏమో లేనిపోని భయం పెట్టారు మొన్న ఒకరు. ఇట్నే లాగించుకొని పోతే వెనక బొలేరో వేసుకొని వచ్చి అడ్డం పెట్టి ఆ కేసులు ఈ కేసులు అని మొత్తం అన్ని తీసి నలభై వేలు రాసిండు అని చెప్పేసి అనేసరికి అదో భయం లోపల. మహారాష్ట్ర మన్సర్ టోల్ గేట్ క్రాస్ చేసి ఇక్కడనైతే పక్కకు పెట్టాను బండి. దాని దాని ఆగుతలేదు నీకు ఉత్సాహ. సో ఇక్కడ టీ షాప్ అయితే ఉంటుంది అనమాట. టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతా ఉంది. ఓ టీ తాగి బయలుదేరదామని అయితే ఆగాము. సో అన్న అయితే అక్కడికి వెళ్ళి ఆర్టీఓకు కట్నం అయితే వేసి వస్తాడు. నేను బండి ముందర తీసుకొచ్చి అయితే పెట్టడం అయితే జరిగింది. ఎంత తీసుకున్నాడు అడుగు. కట్నం ఎంత వేసినావు? ఎంత వేసినావు కట్నం?
सर पेमेंट हो गया, पाँच सौ दिया।
పేమెంట్ ఓకే, Payment okay.
हाँ पेमेंट हो गया, पाँच सौ दिया।
పాంచ్ ఏమన్నా వాడు హైట్ లేదంటే సపోర్ట్ కూకున్నాడా?
ఆడ ఘర్షణ అవుతుంది లోపల.
ఆహా, అందుకనే వాడు సపోర్ట్ కూకుంటాడే. లోపల ఏమన్నా లొల్లి అనుకో, నోరు మూసుకొని ఎంత ఇస్తే అంత తీసుకుంటాడు.
అదే ఏమన్నా
అదే ఎవరు లేరు అనుకో ఏడు వందలు అని బరాబర్ అడుగుతాడు.
ఏమన్నా
పాట పాడన్నా.
ఏం పాట పాడాలన్నా?
నీకు ఇష్టం ఉన్న పాట పాడు.
చెప్పు, నువ్వు చెప్పు, ఏం పాట?
పాడు. ఏం పాడు ఆలోచించు, ఏదో ఒక పాట పాడన్నా. వచ్చన్నావు ఇందాక, పాడు మరే.
అది చేసుకుంటానని చెప్పినా కానీ పాడతానని చెప్పానా అన్న?
ఆలోచించుకున్నా అర్ధ గంట గంట అయింది.
అంతేనా?
మరి పాడు.
ఇవరకు ఒక్కటైనా మరి వినకపోతే ఏదైనా నేను ఒక పాట పాడదాం ఆగు, చూస్తాను. ఒక ఐదు నిమిషాలు ఆగు.
ఏ వాడు ఇప్పుడు ఏంటా అంటే ప్రాక్టీస్
మా వింత. Okay okay.
ఏంటి
ఏదో ఒకటి వాడు, నీ ఇష్టం ఉన్నది వాడు.
హిందీ పాట పాడాలి ఎప్పటిగా? ఎన్ని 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 సెకండ్లు?
ఎన్ని సెకండ్లు లేదు, నువ్వు పాడు, నీకు ఇష్టం ఉన్నసేపు పాడు నువ్వు.
ఏ మనకు రెండు ఏదైనా రెండే ముక్కలు వస్తాయి,
బే, ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఓ ఐదు పది సెకండ్లు
ఆ రెండు ముక్కలు వాడియా.
ఏంది తప్ప ఇక గదే గుర్తుకొచ్చింది. పొద్దుగాల ఆయన దగ్గర విన్నా కాబట్టి అది కూడా మైండ్లో కొంచెం గుర్తున్నది.
ఓకే, నువ్వు నువ్వు రెడీనా నువ్వు?
పాడు గజాల.
మ్యూజిక్.
పాయలియా ఓ పాయలియా తేరి మయా మే.
గట్టిగా పాడనా?
రాము, ఇంకెప్పుడలా పాడకే, సంటి పిల్లలకి సల్జరం వచ్చేలా ఉంది.
ఆగు, ఆ డైలాగ్ గుర్తు చేసుకో. అడగవు.
అడుక్కోవాలా? అడుక్కోవాలని అడుగుతున్నా మనిషి దున్నపోతువా, సిగ్గుచనం లేదు నీకు? తాడి పెరిగినట్టు పెరిగావు, ఏ మనిషిరా నువ్వు?
డైలాగ్ కూడా బాబాయ్.
డైలాగ్ చెప్పాలనా? డైలాగ్ అంటే ఒక పాత ఎన్టీఆర్ డైలాగ్ ఉంటుంది కదా, అందులో ఒకటైతే ఇక చెప్తలే కానీ మరి ఈ డైలాగ్ కొట్టింది చూసి మరి పుసుకున్న సినిమాలలో పిలిస్తే ఎవరన్నా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఏమంటివి జాతి నెపమున సూత సుతులకు ఇందు నీళ్ళు అర్హత లేదందువా? ఎంత మాట ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్షయే అందువా? నీ తండ్రి భరద్వాజుని జననం ఎట్టిది, అతి జిగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదయ్యా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వస్మితామహుడు గురుకుల వృద్ధుడైన శాంతనుడు. అయిపోయింది.
Any doubt?
నరేష్ ఇప్పుడు నేను వేసా చూసిన డైలాగ్ సేమ్ ఆ డైలాగ్ చెప్పాను ఒకసారి చూద్దాం.
అన్న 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 అది నాకు అది రాదన్న, నా నాలుకే తిరగదు అన్న.
సరే మరి పాట పాడు, మరి ఒకటి మంచి పాట పాడు.
ఇక పా
పాట పాడు.
సరే ఇక పాడదాము, కొంచెం టైం ఇయ్యి పాడతా.
టైం ఎంత టైం కావాలి?
ఇక మనం ఎట్లంటే
ఓ రెండు మూడు సంవత్సరాలు సరిపోద్దా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
అంత దూరం.
వదిన చూసిందంటే ఎలాంటి ఈప్సి తప్పని చేస్తుంది.
ఇట్లా లేం కా అన్న.
నీ ముందు కెమెరా పెడితే మాకు మాట్లాడలేదు నీకు. ఈ సలార్ సినిమా ఉంటుంది కానీ
వాళ్ళ నాపల బండి నాపలే.
నువ్వు బండి ఆపితే నేను అలాతో మాట్లాడతా.
మనకు ఏం మాట్లాడతావు అన్నా?
ఏం మాట్లాడతారు అన్న, తెలిసిన వాళ్ళతో ఏం మాట్లాడతా చెప్పు.
తెలుసండి కాదు.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే Like, Share and Subscribe.
Telugu truck vlogs Harish.